హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అత్త కోడళ్ళ రిలేషన్ బాగుండాలంటే ఏం చేయాలో గురించి చెప్పుకుందాం. ప్రతి ఇంట్లో అత్త కోడళ్ళ మధ్య గొడవలు రావడం, విభేదాలు తలెత్తడం సహజం. ఈ పరిస్థితి రాకుండా వారి మధ్య మంచి అనుబంధం ఏర్పడాలంటే ఇక్కడ కొన్ని మార్గాలు ఉన్నాయి. ఒక వ్యక్తి జీవితంలో ప్రతి బంధము ప్రత్యేకమైంది. ఇందులో ప్రత్యేకించి అమ్మాయిల జీవితం గురించి మాట్లాడితే, పెళ్లి వరకు తన తల్లిదండ్రులతో పాటు పుట్టినింట్లో పెరిగితే, పెళ్లి తర్వాత తన కన్నవారిని పుట్టినిల్లును విడిచి అత్తమామల ఇంటికి వస్తుంది. తన భర్తతో తన నూతన జీవితాన్ని ప్రారంభిస్తుంది. తర్వాత అందరూ ఆ అమ్మాయికి కొత్తవారే. తన జీవితంలో అనేక కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ సంబంధాల్లో అత్తాకోడళ్ళ మధ్య ఏర్పడే బంధం చాలా సున్నితమైంది. దాదాపు వందకు తొంభై తొమ్మిది మంది ఇళ్లలో అత్తాకోడళ్ళ మధ్య గొడవలు జరగటం మన సమాజంలో సర్వసాధారణం. ఈ గొడవలు కూడా ఒక రోజుతో సమస్య పోయేవి కాదు. డైలీ సీరియల్ లాగా ప్రతిరోజు సాగుతాయి. ఒకవైపు టీవీలో సీరియళ్ళు, మరొక వైపు నిజ జీవితంలో గొడవలు, రెండు జోడెడ్ల బండిలా సమాంతరంగా సాగుతాయి. సీరియల్ కథ మీ ఇంట్లో జరుగుతుందా, లేక మీ ఇంట్లో కథనే సీరియల్గా తీస్తున్నారా అన్నంతగా చిత్ర విచిత్రంగా ఉంటుంది ఆ పరిస్థితి. ఈ అత్తాకోడళ్ళ మధ్య అటు భార్య భార్య వైపు నిలబడాలో లేక ఇటు అమ్మ మాట ఎదురు చెప్పాలో తెలియక చాలామంది భర్తలు ప్రెస్టేజ్లో రగిలిపోతారు. అత్తాకోడళ్ళ గొడవలు లేని ఇల్లు స్వర్గం కంటే గొప్పది. అయితే గొడవలను కాస్త సీరియస్గా ఆలోచించాలి. అత్తాకోడళ్ళ మధ్య అనుబంధం పెరిగితే ప్రతి ఇల్లు బృందావనమే అంటున్నారు మనస్తత్వ నిపుణులు. గొడవలు ఎందుకు జరుగుతాయి అంటే, పెళ్లి తర్వాత ఆమె అత్తమామల ఇల్లు ఏ అమ్మాయికైనా పూర్తిగా కొత్త ప్రదేశం. తను పెరిగిన వాతావరణానికి పూర్తిగా విభిన్నం. కొత్తగా వచ్చిన కోడలు సహజంగానే తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తుంది. ఇంటి కట్టుబాట్లు, సాంప్రదాయాల విషయాలపై అవగాహన లేకుండా తనకు నచ్చిన విధంగా చేసుకుపోతుంది. ఇలాంటివి నచ్చని అత్తలు లేదా తన చెప్పు చేతల్లో కోడలు ఉండాలని చూసినా, లేదా తన కొడుకు ప్రేమ తనకు దూరం కాకూడదనే ప్రయత్నంలో అత్త ముందుగా ప్రతిస్పందిస్తుంది. ఇది అతిగా మారినప్పుడు తిరుగుబాటు మొదలవుతుంది. ఇక్కడే అనేక గొడవలకు నాంది పలుకుతుంది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేసినా భగ్గుమంటుంది. గొడవలు నివారించడం ఎలా అంటే, అత్తాకోడళ్ళ మధ్య అనుబంధం బలపడితే వారి మధ్య గొడవలకు ఆస్కారం ఉండదు. అందుకు వారు కొన్ని మార్గాలు అనుసరించాలి. తల్లి కూతుళ్ళ బంధం. అత్త తన కోడలు సొంత కూతుర్లా భావించాలి. అదే సమయంలో కోడలు కూడా తన అత్తను అమ్మగా భావించాలి. పొరపాటున ఏదైనా మాట అంటే స్వీకరించాలి. అదే సమయంలో అత్త తన కోడలపై పురుష పదజాలం ఉపయోగించకూడదు. ఒకరి కష్ట సుఖాలు ఒకరు, ఒకరి పనులు ఒకరు పంచుకుంటూ ముందుకు సాగాలి. సమయాన్ని వెచ్చించండి. అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. మీరు అత్తాకోడళ్ళ రిలేషన్షిప్లో మాధుర్యాన్ని కోరుకుంటే ఇద్దరూ ఒకరితో ఒకరు సమయం గడపండి. ఆలోచనకు ప్రాధాన్యతనివ్వండి. ప్రతి ఒక్కరికి వారి సొంత ఆలోచనలు, అభిప్రాయాలు ఉంటాయి. అత్తాకోడళ్ళు ఇద్దరూ ఈ విషయంలో ఏకాభిప్రాయంతో ఉండాలి. ఒకరు ఆలోచనలు స్వీకరించాలి, అభిప్రాయాలను గౌరవించాలి, మంచి చెడులు చెప్పుకోవాలి. ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం.
చాలా సందర్భాల్లో అత్త ఒక కొడుకుకి అమ్మగా తన కొడుకుకి ఏది ఇష్టమో దాన్ని ఎంచుకుంటుంది. భార్య తన భర్త విషయంలో మరొక ఎంపిక ఉంటుంది. ఇలాంటివి చాలా సందర్భాలు ఎదురవుతాయి. నాది మాత్రమే సరైన ఎంపిక అని ఏ ఒక్కరు భావించినా అది విభేదాలకు దారితీస్తుంది. కొన్నిసార్లు కోడలి ఎంపికను అత్త ప్రశంసించాలి, కోడలు అత్త ఎంపికను మెచ్చుకోవాలి. కలిసి ఉండాలి అనే భావన. ఏది ఏమైనా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా అత్త కోడలు ఇద్దరు కలిసిపోవాలి, ప్రేమగా మాట్లాడుకోవాలి, అనుబంధాన్ని పెంచుకోవాలి. ఇది మన ఇల్లు, కలిసి ఉండాలి అనే భావన ఉండాలి. కోడలు తన మెట్టినిల్లును మొదటి నుంచే పుట్టినిల్లుగా భావించాలి. అత్త తన కోడలకు ఇదే పుట్టినిల్లు అని భరోసా ఇవ్వాలి. చివరిగా ఒక్క మాట, ఇక్కడ అందించిన చిట్కాలు ఎలాంటి గ్యారంటీలు ఉంటాయని కాదు. మనం చక్కగా కలిసిమెలిసి ఉండాలంటే ఇలాంటి మనం ఫాలో అవ్వాలి. ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఏ సమస్య ఉండదు. ఎందుకంటే అత్త ఒక ఇంటి కోడలే, అలాగే కోడలు కూడా తర్వాత అత్తగారు అవుతుంది. కాబట్టి ఇద్దరు మంచి చెడులు చక్కగా ఆలోచించి ఒకళ్ళనొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ తల్లిలా భావించినప్పుడు, అత్త తన కోడలు కూతురులా భావించినప్పుడు ప్రతి ఇల్లు స్వర్గంగా మారుతుంది. అందరికీ ధన్యవాదాలు. ఆల్ the best అందరికీ.